Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఢిల్లీ ఫలితాలు మరికొన్ని గంటల్లో వెలువడబోతున్నాయి. సరే, దీనికి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ ఎవరైతే నిర్వహించారో వాళ్ళలో మెజార్టీ సంస్థలన్నీ కూడా బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పిన సంస్థలు ఉన్నట్టుగా మనం చెప్పుకున్నాం ఇదివరకే. ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిన సంస్థలు మాత్రం వేళ్ళ మీద లెక్క పెట్టగలిగాయి, అంటే రెండో మూడో సంస్థలు మాత్రమే చెప్పాయి. సరే, ఫలితాలు ఎట్లా ఉంటాయనే యాంగిల్ మనం ఒకసారి పక్కన పెడితే, నిజానికి ఢిల్లీ ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపారు అనే దానికి సంబంధించి విశ్లేషణలు అనేక రకాలుగా జరుగుతున్నాయి. సరే, చాలా సంస్థలు అంటే చాలా ఏది క్రెడెన్షియల్స్ ఉన్న సంస్థలుగా చెప్పుకునేవి, పొటెన్షియల్ సర్వే సంస్థలుగా చెప్పుకునేవి, అట్లా క్లెయిమ్ చేసే సంస్థలు కూడా బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆ సంస్థలు చెప్తున్నాయి. ఇది బాగానే ఉంది. ఇప్పుడు ఒకవేళ బీజేపీ ఈ ఎగ్జిట్ పోల్స్ను కనుక నమ్ముతూ ఉంటే, ఎగ్జిట్ పోల్స్ సర్వేలు ఏవైతే చెప్పాయో ఒకటి రెండు తప్ప, కేకే సర్వే అలాంటి 2-3 సర్వేలు మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని, కేజ్రీవాల్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని ఆ సంస్థలు మాత్రమే చెప్తున్నాయి. కేకే సర్వే ప్లస్ ఇంకొక 2 సంస్థలు, 3 సంస్థలు. మిగతా 12, 13 సంస్థలు మాత్రం పక్కాగా బీజేపీ వస్తుందని ఘంటాపథంగా చెప్తున్నాయి. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ ఒక సంచలనమైన ఆరోపణలు చేశాడు. ఆయన చేసిందంటే, ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తుందని బీజేపీ భావిస్తూ ఉండి ఉంటే బీజేపీ తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో ఎందుకు మాట్లాడుతోంది, తమ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తోంది? ఇప్పటికే కనీసం 7 నుంచి 10 మంది ఎమ్మెల్యేలను ట్యాప్ చేయడానికి, అంటే ఎమ్మెల్యేలను లాక్కోవడానికి, అంటే ఎట్లాగూ ఆప్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక, అంటే మోర్ దెన్ 40-45 సీట్స్కి పైగా వచ్చే అవకాశం ఉంది కనుక ఆ నంబర్ను తగ్గించాలి. ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి రాకుండా చేయాలంటే నంబరు తగ్గించాలి. ముందే కొంతమంది ఎమ్మెల్యేలు కొని పెట్టేస్తే సో ఇంకా తిరిగి ఉండదు, అంటే అధికారం మళ్ళీ బీజేపీకి వస్తుంది. సో బీజేపీకి అక్కడ ఢిల్లీలో 70 అసెంబ్లీ స్థానాల్లో ఎవరికి ఎన్ని వస్తాయనేది కొద్ది గంటల్లో మనకు ఫలితాల్లో తెలబోతుంది. ఈలోగా బీజేపీ ఆపరేషన్ లోటస్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇది పాత వర్డే, ఆపరేషన్ లోటస్, ఆపరేషన్ కమలం అని మనం తెలుగులో చెప్తూ ఉంటాం. ఈ ఆపరేషన్ కమలం అనేది ఎందుకు చేయాలి బీజేపీ అంటే, బీజేపీకి అటువంటి ట్రాక్ రికార్డు కూడా ఉంది. అధికారంలోకి ప్రజల తీర్పు ద్వారా ప్రజలు ఓట్లు వేస్తే దాన్ని మనం ప్రజా తీర్పు అంటాం. అటువంటి జడ్జిమెంట్ ద్వారా ఆ వర్డిక్ట్తో వచ్చే ప్రభుత్వాలను పడగొట్టి బీజేపీ అధికారంలోకి వచ్చిన ట్రాక్ రికార్డు కనీసం 10 రాష్ట్రాల్లో గతంలో ఉంది. బీజేపీకి అటువంటి అంటే అటువంటి రంగాల్లో అవతలి పార్టీని, అంటే అధికారంలో ఉన్న పార్టీని చీల్చి లేదా ఆ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను తమ వైపుకు లాగేసి బీజేపీ అధికారంలోకి వచ్చిన సంఘటనలు ఇప్పుడు ఇవాళ ఢిల్లీలో జరుగుతున్న ప్రయత్నాలు ఒకటే ప్రారంభం కాదు, అంతకుముందు కూడా ఉన్నాయి. మధ్యప్రదేశ్లో అట్లనే Congress పార్టీని పడగొట్టి బీజేపీ అధికారంలోకి వచ్చింది. అలాగే గోవాలో కూడా అటువంటి సిచ్యువేషన్ చూసాం. అంతకుముందు కూడా కొన్ని రాష్ట్రాల్లో, దాదాపు 10 రాష్ట్రాల్లో ఇటువంటి ట్రాక్ రికార్డ్, ఇటువంటి చట్ట వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడ్డ ఒక అపఖ్యాతి బీజేపీకి ఉంది. బీజేపీ ఏ రకంగానే దాన్ని సమర్థించుకోవచ్చు, కానీ బీజేపీకి అటువంటి మచ్చ ఉంది. కనుక ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ చెబుతున్న మాటల్ని కూడా మనం కొట్టిపారడానికి లేదు. బీజేపీ ఎంతగానో తెగించే అవకాశం ఉంది. బీజేపీకి కేంద్రంలో బలం ఉంది, అంటే కేంద్రంలో అధికారంలో ఆ పార్టీ ఉంది, అలాగే ధనబలం ఆటోమేటిక్గా ఉంటుంది. అలాగే ఇతరత్ర కూడా మిగతా యంత్రాంగం కూడా, మిగతా ఏవైతే వనరులు ఉంటాయో వాటినన్నింటి కూడా వాడుకొని ప్రభుత్వాలను, అంటే ప్రజల తీర్పుని మొత్తంగా తురాతురకలు చేసి, ప్రజల తీర్పునే తలకిందులు చేసేసి బీజేపీ అధికారంలోకి రావడానికి ప్రయత్నించే అవకాశాలు మనకు ఢిల్లీలో కూడా మనకు కనిపిస్తున్నాయి. అంటే ఈ ఆరోపణ నిజమైతే కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడు సంజయ్ సింగ్ చెప్తున్న దాని ప్రకారం, ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు చెప్తున్న దాని ప్రకారం ఒక్కొక్క ఎమ్మెల్యేకు 15 నుంచి 25 కోట్లను వాళ్ళు ఆఫర్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. అటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో 15 నుంచి 25 కోట్లకు అమ్ముడుపోని ఎమ్మెల్యేలు ఉంటారని మనం అనుకోవడానికి లేదు. చాలా రాష్ట్రాల్లో ఇటువంటి ప్రక్రియలో వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్. ఎవరు? మన బీజేపీ నాయకత్వం చాలా ఎక్స్పర్ట్స్. బీజేపీ కోరుకునేది ఏంటంటే ఒక దేశం ఒక పార్టీ అంతే, మిగతా పార్టీలు ఏమిటి ఇక్కడ నాన్సెన్స్ అనే ఒక ధోరణితో బీజేపీ ఇప్పుడు ఢిల్లీలో, ఎందుకంటే ఢిల్లీలో బీజేపీ కనుక అధికారంలోకి ఈసారి వస్తే దాదాపు 26 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అంటే 26 ఇయర్స్గా బీజేపీ ఢిల్లీలో అధికారం లేదు. Congress పార్టీ అధికారంలోకి వస్తూ వచ్చింది, ఉంటూ వచ్చింది. ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ గడిచిన 10 ఏళ్లుగా అధికారంలో ఉంది. అంతకుముందంతా కూడా Congress ప్రభుత్వాలే ఉన్నాయి. సో ఇప్పుడు బీజేపీ కోరుకుంటుంది ఏంటంటే మనం అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాము. Congress పార్టీ ఉన్నది 3 రాష్ట్రాలు మనకు తెలుసు, హిమాచల్ ప్రదేశ్ అండ్ తెలంగాణ, కర్ణాటక. మిగతా రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. కనుక బీజేపీ కోరుకునేది ఏమిటంటే మనం అన్ని రాష్ట్రాల్లో పాగా వేయాలి, ఎట్ ఎనీ కాస్ట్.
డబ్బులు కుమ్మరించడమా, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడమా, వాళ్ళకి భయపెట్టడమా, లేకుంటే వాళ్ళ పైన ఏమైనా కేసులుంటే ఆ కేసులు తిరగదోడమా, అటువంటి భయం పెట్టి అటువంటి ఆ విధమైన ఆరోపణలు ఉన్న వాళ్ళను భయపెట్టి లొంగ తీసుకొని వాళ్ళను చేర్చుకొని ఆ రకంగా ఏమైనా వ్యవహారం చేసే అవకాశం ఉందనేది కూడా చూడాలి. సో మొత్తం మీద ఢిల్లీ ఫలితాలు చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతున్నాయి. ఒకవేళ నిజంగానే ప్రజల తీర్పు ప్రకారమే ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చినప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం నిలుపుకునే పరిస్థితి ఉంటుందా, లేక ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది అటువైపు వెళ్ళిపోతే కంపల్సరీగా ఆమ్ ఆద్మీ పార్టీ మెజార్టీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి, క్రైసిస్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్పుడు బీజేపీ అడ్వాంటేజ్ తీసుకుంటుంది, అధికారంలోకి బీజేపీ వచ్చే అవకాశం ఉంది. అండ్ సేమ్ టైం Congress పార్టీ అక్కడ 0 అని అన్ని సర్వే సంస్థలు చెప్తున్నారు, లేదా ఒక సీట్ అని చెప్తున్నారు. సో Congress పార్టీ పరిస్థితి అట్లా ఉంటే ఇప్పుడు పోటీ ఈ రెండు పార్టీల మధ్యనే కేంద్రీకృతమై జరిగింది కనుక ఎవరు వస్తారన్న దానిపైన సస్పెన్స్ విడిపోవడానికి మరికొద్ది గంటల్లోనే ఈ సస్పెన్స్ విడిపోయే అవకాశం ఉంది. Thank you very much.